దాదాపు 18 సంవత్సరాల నుంచి ఇలాంటి ఎక్స్వేటర్లకి మనోడు ఆపరేటింగ్ చేస్తున్నాడు. మనోడు ఆల్మోస్ట్ ప్రతి ఒక్క వర్క్ కూడా సొంతంగా తనే మెకానికల్ వర్క్ ఏదొచ్చినా చేసుకుంటాడు అనమాట. ఈరోజు అడిగి తెలుసుకుందాం ఏ కంపెనీ బాగుంటుందో, ఎందుకంటే ఇలాంటి ఎక్స్పీరియన్స్ వాళ్ళని అడిగితేనే చెప్తారన్నమాట వాళ్ళకి నచ్చిన కంపెనీ ఏంటో.
హాయ్ అన్న.
ఇప్పుడు మన ఎక్స్వేటర్లలో ఏ కంపెనీ బాగుంటుంది?
క్యాట్ అన్న.
అదేంది, ఇప్పుడు నువ్వు టాటా వెహికల్ చేస్తున్నావు కదా, చాలా మంది టాటా వెహికల్ బాగుంటుంది అంటారు కదా.
టాటా వెహికల్ అంటే క్యాట్ కంటే ఇప్పుడు పేరు పార్ట్స్ దొరకవు అన్న. అయితే ఏంటంటే ఎక్కువ శాతం టాటా మిషన్లే తీసుకుంటారు. అయితే ఏంటంటే ఇప్పుడు మన వైజాగ్, రాజమండ్రి ఇవన్నీ మన టాటా అందరికీ యాక్సిడెంట్ పెట్టేవారు. అంటే హార్డ్, ఎంత హార్డ్ అయినా లాగడానికి దానికి కెపాసిటీ ఉంటుంది అనమాట.
ఓకే.
ఈ క్యాటు, కొబులకు ఇవేంటంటే అవి స్మూత్ వర్కులు వారికే, హార్డ్ సాయిల్ అనేది లాగలేదు. ఇది ఎంత రాయైనా బండైనా ఎంత బండైనా లాక్కొని నెట్టుకుని కెపాసిటీ దీనికి ఉన్నది కాబట్టి దీన్ని టాటా మిషన్లు ఎక్కువ తీసుకుంటారు అనమాట.
వీడియో చూశారు కదా, మొత్తానికి మనోడు టాటా వెహికలే సూపర్గా ఉందంటున్నాడు. కాకపోతే మనోడికి క్యాట్ అంటే ఇష్టం అనమాట. ఎందుకంటే కొంచెం స్మూత్ ఆపరేటింగ్ అనేది, ఆపరేటింగ్ సేఫ్టీ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి మనోడు బాగుంటుంది అంటున్నాడు. మీకు నచ్చిన కంపెనీ ఏంటో ఎక్స్వేటర్లలో కామెంట్ చేయండి. Okay friends.